వినాయక చవితి అయినా ఇన్ని డేస్ తర్వాత కూడా ఇంకా వీడియోస్ పోస్ట్ చేస్తుంది ఏంట్రా అని మీరు విసుక్కోవద్దు. ఎందుకంటే నిన్నటి వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా కుదరలేదు.
ఇంకా
మాకు ఇక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి, అస్సలు ఎండ అయితే రావట్లేదు అనమాట. ఈ వీడియో పోస్ట్ చేసేసరికి అయితే ఉరుములు, మెరుపులు, మేఘాలు, వర్షాలు అంతా కూడాను. ముందు వీడియోలో చెప్పాను కదా పప్పు ఉండ్రాలు ఎలా చేశాను అని. అంటే దాని రెసిపీ చూపిస్తానని కాదు, కాకపోతే వరిపిండితో అంటే వరి నూక అంటే బియ్యం కడిగి అవి మనం మిక్సీలో వేసి కొంచెం పిండి నూకలా కాకుండా మధ్యలో ఉంచి చేస్తానన్నమాట. ఆ పప్పు ఉండ్రాళ్ళు అయితే టేస్టీగా ఉంటాయి మాకు అని చెప్పేసి, అంటే పెట్టేది వినాయకుడికైనా తినేది మనమే కదా, సో అందుకని చెప్పి అలా చేద్దామని ముందు రోజే బియ్యం అది క్లీన్ చేసి ఉంచుకున్నాను. కాకపోతే ఏంటంటే కరెంట్ లేదు కదా, ఎలా చేయాలి అని ఆలోచించి కొంచెం వరిపిండితో చేశాను. ఇంకా వెంటనే కరెంట్ వచ్చేసి బియ్యం మిక్సీ చేశానో లేదో మళ్ళీ కరెంట్ పోయింది. 2 minutes ఇచ్చాడు. బహుశా నేను చేసిన పప్పు ఉండ్రాలు వినాయకుడికి కూడా ఇష్టమేనేమో. ఏదైతేనేమి నచ్చినట్టుగా నేను అనుకున్నట్టుగా వినాయక చవితి అయితే జరిగిపోయింది. సో వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.